Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం south facing double bedroom resale ఫ్లాట్ని చూడబోతున్నాం. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్లాట్, చాలా చాలా బాగుంది. ఇంటీరియర్ డిజైన్స్ కానీ కబోర్డ్ వర్క్ కానీ చాలా బాగుంది. కలర్ సెలెక్షన్ కానీ అంతా చాలా బాగుంది. ఇంకా చూసుకోవసరం లేదు, ఫ్లాట్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇది గ్రూప్ హౌస్ ఫ్లాట్. ఇది కిందంతా పార్కింగ్ ఏరియా, పైన 3 ఫ్లోర్స్, ఒక్క ఫ్లోర్కి 2 ఫ్లాట్స్, ఓవరాల్గా 6, పైన పెంట్ హౌస్ ఒకటి ఉంది 7, మొత్తం 7 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. గ్రూప్ హౌస్ ఇది సౌత్ ఫేసింగ్ వస్తుంది, దక్షిణ ఫేసింగ్. ఎవరికైతే సూటబుల్ ఉందో వాళ్ళైతే కంపల్సరీ కూడా చూడండి, వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఫ్లాట్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. జస్ట్ 2 years old ఇది, 2 సంవత్సరాలు మాత్రమే అయింది. లొకేషన్ కూడా మంచి లొకేషన్ ఇది. రాజమండ్రి నుండి ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరు ఉంది కదా, కొంతమూరు రోడ్డు మీదే, I mean state bank దాటిన తర్వాత నూకాలమ్మ టెంపుల్ వస్తుంది, నూకాలమ్మ తల్లి టెంపుల్. దానికి ముందు లెఫ్ట్ తీసుకున్నట్లయితే జస్ట్ 190 మీటర్స్ మాత్రమే జడ్పీ హై స్కూల్ అని ఉంటుంది ల్యాండ్ మార్కు. జడ్పీ హై స్కూల్కి ఆనుకుని ఉంటుంది అభినాష్ గ్రాండ్ అని గ్రూప్ హౌస్ ఇది. అండ్ ఇలా వెళ్ళినట్లయితే లోపలికి కొంతమూరులో సంతోష్ నగర్ ఉంది కదా, సంతోష్ నగర్ సచివాలయం దగ్గరికి వెళ్తుంది. చివరికి వెళ్ళి రైట్ తీసుకుంటే కాతేరు రోడ్డుకి వెళ్ళిపోతుంది. సో మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఇది south facing double bedroom flat, resale flat, 2 years old with cupboards, ceiling designs, interior design చాలా బాగుంది. ప్రజెంట్ సెకండ్ ఫ్లోర్లో ఉంది, సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్గా ఉంది. సో దీని కంప్లీట్ డీటెయిల్స్ మనం చూసే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసి మొత్తం 1110 స్క్వేర్ ఫీట్ ఉంది, 1110 స్క్వేర్ ఫీట్ వస్తుంది మొత్తం ఏరియా. అండ్ అన్డివైడెడ్ షేర్ కూడా 37 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది, 37 గజాలు. ఇది ఎంట్రన్స్ అపార్ట్మెంట్ నార్త్ ఫేసింగ్ ఉంటుంది. ఈ యొక్క మెయిన్ గేట్ నార్త్ ఫేసింగ్ వస్తుంది అపార్ట్మెంటు. సారీ, అపార్ట్మెంట్ కార్డు ఇది గ్రూప్ హౌస్, మినీ అపార్ట్మెంట్ అనొచ్చు. ఇదంతా కూడా డిజైన్ చూడొచ్చు, కాలం డిజైన్ అంతా కూడా బాగా చేశారు. సో కార్ పార్కింగ్కి ఇబ్బంది లేకుండా ప్రతి ఫ్లాట్కు కూడా కార్ పార్కింగ్ ఉంది, 2 వీలర్ పార్కింగ్ ఉంది. మిడిల్ రైట్ సైడ్ స్టెప్స్ వచ్చినాయి, అదేవిధంగా లెఫ్ట్ సైడ్ లిఫ్ట్ వచ్చింది. ప్రజెంట్ సెకండ్ ఫ్లోర్లో ఉంది. మొత్తం చాలా బాగా నీట్గా డిజైన్ చేశారు. అండ్ బాల్కనీ వ్యూ కూడా దీనికి రోడ్డు సైడ్ వస్తుంది ఈ ఫ్లాట్కి. ఇది కూడా చూడండి, మంచి కంపెనీ లిఫ్ట్, అదేవిధంగా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఇది సెకండ్ ఫ్లోర్లో 202 ఫ్లాట్ నెంబరు, సౌత్ ఫేసింగ్, దక్షిణ ఫేసింగ్ ఇది. సో మనం మెయిన్ డోర్ తీసుకుని వెళ్ళినట్లయితే ఇదంతా కూడా లాబీ టైప్ వస్తుంది, అంటే చిన్న ప్లేస్ జస్ట్ మాత్రం వెయిటింగ్ హాల్ టైప్ అనుకోవచ్చు. ఇలా వెళ్ళినట్లయితే కనుక మనకు స్ట్రైట్గా కనిపించి ఇదంతా కూడా హాలు. అండ్ అటువైపు balcony back side. And hall size వచ్చేసి 12.2 into 15.9, 12 అడుగుల 2 అంగుళాలు ఇంటూ 15 అడుగుల 9 అంగుళాలు.
చూడండి, ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ, ఇంటీరియర్ డిజైన్స్ కానీ, అదేవిధంగా వుడ్ వర్క్ కానీ, లైటింగ్ అనేది ఎవ్రీథింగ్ చాలా బాగుంటుంది. మనం లోపలికి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ మాస్టర్ బెడ్రూమ్ వచ్చింది. Granite frame and wood door వచ్చింది దీనికి. మాస్టర్ బెడ్రూమ్ సైజు 13 by 14, 13 into 14 అడుగులు, పెద్ద సైజు వచ్చింది చూడండి. ఈవెన్ మీరు 6 by 6 cot వేసుకున్నా సరే ఇంకొక కాట్ వేసుకునే విధంగా చాలా పెద్దది. అదేవిధంగా చూడండి, ఫాల్ సీలింగ్ మంచి కలర్తో ఇచ్చారు, కోవిడ్ లైటింగ్. అండ్ ఇదంతా కూడా వుడెన్ వర్క్, కబోర్డ్ వర్క్ చాలా బాగుంటుంది. డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, అంతా ఉంది. దీనికి అటాచ్డ్ టాయిలెట్ అది 4.6 ఉంటే 6.6 పెద్ద సైజే టాయిలెట్ చూపించదు. ఆల్రెడీ లివింగ్ ఉంది కాబట్టి టాయిలెట్స్ అయితే లోపలికి తీసుకెళ్ళి చూపించలేదు. బట్ అంతా నీట్గా ఉంటుంది, వెల్ మెయింటైన్డ్, చాలా బాగా మెయింటైన్ చేశారు. ఫ్లాట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, ముందే చెప్తాను కదా, చాలా నీట్గా ఉంటుంది. జస్ట్ 2 years old మాత్రమే. 1110 స్క్వేర్ ఫీట్ మొత్తం అంతా కలిపి. అండ్ కింద అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మీకు ల్యాండ్ షేర్ వచ్చేసి 37 గజాలు వస్తుంది, 37 స్క్వేర్ యార్డ్స్. చూడండి మొత్తం వాల్కే డిజైన్స్ కానీ అంతా. రీజన్ ఏంటి అంటే కనుక రాజమండ్రి కొంచెం స్కూల్కి ఏదో దగ్గరగా ఉంటుందని అటు షిఫ్ట్ అవుతున్నారు తప్ప ఫ్లాట్లు అయితే ఎటువంటి రిమార్క్ లేదు. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది కూడా వుడ్ డోర్ వచ్చింది, గ్రానైట్ ఫ్రేమ్. దీనికి టాయిలెట్ డోర్ బ్యాక్ సైడే ఉంటుంది. ఏదైతే మనం వుడ్ డోర్ ఓపెన్ చేసామో దాని బ్యాక్ సైడ్ ఉంటుంది టాయిలెట్. అండ్ ఇదంతా కూడా వుడెన్ వర్క్తో ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ కలర్ సెలెక్షన్ అంతా బాగుంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ సైజు 10.9 into 13 feet, 10 అడుగుల 9 అంగుళాలు వెడల్పు, పొడవు 13 అడుగులతో ఉంది. మంచి సైజు. కబోర్డ్స్ కూడా చూడండి, ఆల్మోస్ట్ మనకి మంచి కలర్ కాంబినేషన్తో ఇచ్చారు. మొత్తం వాల్కి కూడా బటర్ఫ్లైతో రాయల్ బై డిజైన్ ఇవన్నీ బాగుంది. 2 bedrooms with 2 attached toilets. చూడండి దీని టాయిలెట్ దీని బ్యాక్ సైడ్ ఉంది. పూజా మందిరం అనేది వాళ్ళే వచ్చింది, వుడెన్తో చేయించారు, వుడ్తో. కిచెన్ అనేది చూపిస్తాను. కిచెన్ అనేది మనకి ఎంట్రన్స్లోనే రైట్ సైడ్ వచ్చింది. కిచెన్ సౌత్ ఫేసింగ్ కాబట్టి అటువైపు వస్తుంది. అండ్ ఇది అంతా కూడా బాల్కనీ, మనకి ఫ్రంట్ వ్యూ రోడ్డు వ్యూ కనిపిస్తుంది ఇక్కడ నుండి, చాలా బాగుంటుంది. 4 into 12.2, 4 into 12 అడుగుల 2 అంగుళాలు.
స్టీల్ రైలింగ్తో ఫ్రంట్ ఎలివేషన్ ఈ విధంగా కనిపిస్తుంది. బాల్కనీ వ్యూ చాలామంది ఇష్టపడతారు కదా, సో వాళ్ళ కోసం అయితే ఇది ఉంది. మీకు అర్థమైంది కదా. ఎలా వెళ్ళినట్లయితే కనుక కొంతమూరు మెయిన్ రోడ్కి వెళ్ళిపోతుంది. నూకాలమ్మ టెంపుల్కి కొంచెం ముందే left street, ZP high school landmark అంతే. జడ్పీ హై స్కూల్ పక్కనే అవినాష్ గ్రాండ్ అని ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కిచెన్. 6.3 అంటే 6 అడుగుల 3 అంగుళాల వెడల్పు, పొడవు 6 అడుగులతో ఉంది. మంచి క్లాస్ కలర్ కబోర్డ్స్ చేయించారు, లామినేట్ ఫినిషింగ్తో చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది. పైన కూడా వాటర్ ప్యూరిఫైర్ వేయించారు పైన tank, so drinking water problem కూడా లేదు. సో ఇదంతా కూడా వాష్ ఏరియా 3.10 into 6.3. చూసారు కదా, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మెయిన్ కబోర్డ్స్తో ఉంది, కబోర్డ్స్కి చాలా కాస్ట్ అవుతుంది. సో అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే మంచి ఫ్లాటే. కార్పెట్ ఏరియా కూడా 900 స్క్వేర్ ఫీట్ అబవ్ ఉంది. మంచి క్వాలిటీ ఫ్లాటు. చూడండి, ఇదంతా టీవీ యూనిట్ ఏరియా. మీరు కూడా తీసుకుంటే ఈ విధంగా డిజైన్ చేసుకోవచ్చు. అంతా డిజైన్ చేసుకుని జస్ట్ మీరు సెటప్ చేసుకోవాలంతే. సో దీని కాస్ట్ ఎంత చెప్తున్నారో వెయిట్ చేయండి, స్క్రీన్ మీద నేను డిస్ప్లే చేస్తున్నాను. ఫుల్ డీటెయిల్స్తో పాటు కాస్ట్ కూడా చెప్తాను. ప్రతి ఫ్లాట్కి కూడా కార్ పార్కింగ్ కూడా అవైలబుల్గా ఉంది. చూడండి, ఇది ad number 0235, south facing double bedroom flat including కబోర్డ్స్తో ఉంది. అండ్ ఇది వచ్చేసి 45 lakhs చెప్తున్నాము, 45 లక్షలు. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఎందుకని అంటే కనుక మెయిన్ కబోర్డ్స్తో చేయించి చాలా బాగుంది. కొత్త ఫ్లాట్ ఆల్మోస్ట్ 2 years అవుతుంది అంతే. లొకేషన్ కూడా కొంతమూరు మెయిన్ రోడ్కి just 190 meters. And drinking water problem లేదు. పైన ప్యూరిఫైర్ కూడా సెటప్ ఉంది. జస్ట్ 45 lakhs negotiable ఉంది. ఇది పైన టెర్రస్ అని ఈ పెంట్ హౌస్ పైన కూడా చూపిస్తాను. ఇది చూడండి, పక్కనే జడ్పీ హై స్కూల్ చూడండి, స్కూల్ పిల్లలు కూడా కనిపిస్తున్నారు కదా. హై స్కూల్ పక్కనే వస్తుంది. ఏదైతే మన రాజమండ్రి నుండి ఎయిర్పోర్ట్ వెళ్తామో కొంతమూరు స్టేట్ బ్యాంక్ దాటిన తర్వాత నూకాలమ్మ టెంపుల్ వస్తుంది రోడ్డు మీద. దానికి ముందే ఆ స్ట్రీట్ లెఫ్ట్కి వచ్చినట్లయితే జడ్పీ హై స్కూల్ రోడ్డు అంటే చెప్తారు. హై స్కూల్ కానుకునే అవినాష్ గ్రాండ్ అని గ్రూప్ హౌస్ కనిపిస్తుంది. అందులో సెకండ్ ఫ్లోర్లో south facing double bedroom flat. మీరు విజిట్కి వచ్చే ముందు కాంటాక్ట్ చేయండి, మేమే డైరెక్ట్గా తీసుకెళ్ళి చూపిస్తాం క్లియర్గా. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియానే. ఇక్కడ గజం వచ్చేసి 30,000 ఉంది, 30,000 ఉంది స్క్వేర్ యార్డ్ కాస్ట్. చూడండి, ఈ యొక్క ఫ్లాట్ నుండి కొంతమూరు మెయిన్ రోడ్డు 190 మీటర్స్ ఉంది. అదేవిధంగా Konthamuru State Bank 400 metres, DMart Kori market Rythu Bazar 1.6 km, Konthamuru NH 16 highway flyover 1.4 km, cash emergency hospital Konthamuru 1.9 km, L'Oreal global high school Gadala 3.7 km, government hospital Rajahmundry 4.3 km, Lala Cheruvu centre 4 km, Kambala Cheruvu centre 4.1 km, Tirumala school 4.1 km, Rajahmundry RTC complex 6.4 km, Rajahmundry railway station 8 km, Rajahmundry airport 7.3 km.
సో మంచి ఏరియా. మెయిన్ ఏంటంటే ఆటో యాక్సెస్ రోడ్డు వరకు ఉంటుంది. అక్కడ నుండి ఎక్కడికి మీరు వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి నడుచుకుని రావచ్చు. సీసీ రోడ్డు ఫ్రంట్ కూడా 30 ఫీట్ రోడ్డు పైన వస్తుంది. అంతా కూడా 30,000 ఉంది గజం ఇక్కడ. సో డిమాండ్ ఉన్న అఫీషియల్ కాలనీ, ఎటువంటి మాసు వాతావరణం అయితే కనిపించదు. అండ్ చూడండి పైన ఏదైతే పెంట్ హౌస్ ఉందో పెంట్ హౌస్ పైన ఇది వాటర్ ప్యూరిఫికేషన్ కూడా జరుగుతుంది. సో మీకు డ్రింకింగ్ వాటర్కి ప్రాబ్లం లేదనమాట. పక్కనంతా కూడా అపార్ట్మెంట్ కల్చర్ ఇదంతా కూడా. బట్ ఇక్కడ ఏరియాలో గ్రూప్ హౌస్ ఉండడం అనేది మంచిది కాబట్టి సౌత్ ఫేసింగ్ సూటబుల్ ఉంటే తీసుకోండి. ఫేసింగ్ సెంటిమెంట్ లేకపోతే కనుక మరీ మంచిది. మంచి కాస్ట్కి ఇస్తున్నారు. 45 lakhs అంటే రీజనబుల్ కాస్టే, బట్ ఫిక్స్డ్ ప్రైస్ కూడా కాదు. మీరు వచ్చి మాట్లాడుకుని ఎవరైతే బిల్డింగ్గా ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళకైతే కనుక కంపల్సరీ తగ్గిస్తారు. క్లియర్గా అర్థమైంది కదా. కాస్ట్ వచ్చి 45 lakhs. మీరేమైనా సేల్ చేయడానికి ఒకసారి కాంటాక్ట్ చేయండి. Thank you for watching VIP properties online. For more videos please subscribe to our channel.